Hello gamers, welcome back to our channel B B game show. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అయితే ఈరోజు అయితే మన బస్ అయితే వచ్చేసింది. ఈరోజు అయితే ఫస్ట్ డేగా మన బస్సుని అయితే మనం బై చేసేసాం కాబట్టి ఈఎంఐలో బై చేసాం బస్సుని అయితే. ఇప్పుడైతే ఇక మన బస్ అయితే హై హౌస్ బ్యాక్ సైడ్ అవుతుంది. ఇప్పుడైతే బస్ డ్యూటీని అయితే స్టార్ట్ చేయాలి. ఇక మీరైతే మన ఛానల్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫస్ట్ అయితే, ఓకేనా? చూడొచ్చు మీరైతే మన బస్ అయితే వచ్చేసింది. మొత్తం చెక్ అయితే చేసుకొని ఇక మనమైతే బయలుదేరదాం బస్కు బస్. ఎందుకంటే ఈరోజు బస్ తోటి చాలా ప్యాసింజర్స్ అయితే డ్రాప్ చేయాలి కాబట్టి మొత్తం బస్ అయితే న్యూ న్యూ లుక్ మాత్రం సూపర్ అనేది ఫ్రెండ్స్. డౌన్ పేమెంట్ అయితే మాత్రం ఒక వన్ ల్యాక్ అయితే పే చేశాను. ఇంకా చాలా పేన్ అయితే చేయాలి. ఓకే, ఫటాఫట్ అయితే ఇప్పుడు మన బస్ని అయితే తీసుకొని ఇక వెళ్ళిపోదాం. ఎందుకంటే ప్యాసింజర్స్ ట్రైన్ వచ్చే ఒక ట్రైన్ వచ్చే సమయం అయితే అయిపోయింది కాబట్టి ట్రైన్ వచ్చేసింది ఆల్రెడీ. అక్కడనైతే మనం అక్కడ సైడ్కి అయితే ఒక హోటల్ లాగానైతే ఉంది, అక్కడ పెట్టేసామనుకోండి మనకైతే మనకైతే ప్యాసింజర్స్ అయితే వచ్చేస్తారు. అప్పుడైతే మనం అయితే తీసుకోవచ్చు. ఓకే, ఫటాఫట్ అయితే వెళ్దాం. ఇక్కడ సైడ్ నుంచి అయితే వెళ్ళాలి, అక్కడ సైడ్ నుంచి అయితే కుదరదు, ఎందుకంటే రాంగ్ రూట్ అయిపోతుంది కాబట్టి ఇక్కడ సైడ్ నుంచి అయితే వెళ్దాం మనం ఫటాఫట్ అయితే. ఇక ప్యాసింజర్లు ఉంటారో ఉండలో మనకైతే తెలియదు కానీ చూద్దాం. మన పెద్ద బస్ కాబట్టి ఒక ఫిఫ్టీ మెంబర్స్ వరకు అయితే పడతారు. చూద్దాం మరి మనకు ఇందులో బెనిఫిట్స్ ఎన్ని ఉంటాయి. మరియు ఎండాకాలం ఇది, మరి ఏసీ బస్ కానీ మనది మనకు ఏసీ లేదు ఫ్రెండ్స్. ప్యాసింజర్స్కి మొత్తం ఏసీ ఉంది కానీ మనకైతే ఏసీ లేదు. ఇక చూద్దాం. ఇది ట్రైన్ అయితే ఆల్రెడీ వచ్చేసింది. మేబీ లంచ్ చేస్తున్నారు అనుకుంటా. మనం అయితే ఇక్కడ అయితే పెట్టేద్దాం, మన బస్ని అయితే పెట్టేస్తే అప్పటి వరకు అయితే వాళ్ళు అయితే వచ్చేస్తారులేండి. ఓకే, పెట్టేసి ఒక టీ తాగేద్దాం మనమైతే. టీ తాగే లోపల తాగనిస్తారు మరి ప్యాసింజర్స్ వచ్చి ఎండగా ఉంది తీయు తీయ అంటారు. మరి చూద్దాం మనమైతే. ఇక ఇప్పుడు ఫటాఫట్ అయితే వెళ్దాం. చూడొచ్చు మీరైతే, మనం ఇక్కడికైతే వెళ్ళిపోదాం. ప్యాసింజర్స్ వస్తారు ఇప్పుడైతే. ఏ డ్రైవర్ ఎక్కడికి వెళ్ళిపోతున్నావు? తీ తొందరగా బస్ తీ, వెళ్ళాలి, చాలా ఎండగా ఉంది, వెళ్ళాలి. తీ బస్ తీ, బస్ తీ, బస్ తీ. వామ్మో ఫ్రెండ్స్, వీరైతే మీద పడి కొట్టేస్తున్నారు. అటుకైతే బస్ తలుపు అయితే తీసేసాను లేండి, వెళ్ళి కూర్చున్నారు. ఇక ఇప్పుడు ఎక్కడెక్కడ ఎవరు ఉంటారో ఇక చూడాలి మొత్తం అయితే. ఎందుకంటే వీళ్ళు మీద పడి కొట్టేస్తున్నారు, ఎండకు మాడిపోతున్నాం కాబట్టి. ఈ ఎండలో మన బస్ డ్రైవర్ కష్టాలు అయితే తప్పవిగా, అలానైతే ఉంటుంది మన బస్ డ్రైవర్ కష్టాలు అయితే. ఏం చేద్దాం లేండి. ఓకే, ఇక ఫాస్ట్ ఫాస్ట్ అయితే వెళ్దాం. ఇప్పుడు ఏసీ బస్ కాబట్టి వాళ్ళు లోపల కూర్చోడానికి అయితే ట్రైన్లో కూడా ఏసీని అయితే ఉంటుంది. మన బస్ అయితే ఏసీ బస్ కాబట్టి కొద్దిగా రిలీఫ్ అవుతుంటుంది కాబట్టి వాళ్ళు అందుకోసం మనం మీద పడి అయితే కొట్టేస్తున్నారుగా. ఏం చేద్దాం లేండి, మన అదృష్టం లేదు. ఇక మన బస్సులో మనకు కూడా ఏసీ ఉంటే ఇంకా బెటర్గానే అయితే ఉంటుంది. ఓకే, ఇక్కడనైతే ఎవరైనా ప్యాసింజర్స్ ఉంటే వాళ్ళని కూడా ఎక్కించాలి. ఓకే, ఆపుదాం.
ఏ డ్రైవర్ పోనీ పోనీ డ్రైవర్ పోనీ.
ఓకే, ఎక్కేసారు. ఇప్పుడైతే వెళ్దాం. ఇంకెందరు మంది ప్యాసింజర్స్ ఉన్నారు మధ్యలో చూద్దాం ఒకసారి అయితే ఎక్కడెక్కడ ఉన్నారు. ఓకే, ఇక్కడ ఎవరైనా ఉన్నారా చూద్దాం. టూ మెంబర్స్ త్రీ మెంబర్స్ అలా కూడా ఉంటారు. ఒక ఫైవ్ మెంబర్ టెన్ మెంబర్స్ అయితే ఎక్కారు ఆల్రెడీ. ఇక్కడ ఒకరు ఉన్నారు, ఇక్కడ కూడా ఆపేద్దాం.
ఓకే డ్రైవర్ పోనీయండి పోనీయండి, ఎక్కేసాను నేను, పోనీయండి.
ఓకే, ఆమె కూడా ఆమె అతను కూడా ఎక్కేశాడు. ఇప్పుడు ఇక్కడ సైడ్ నుంచి లెఫ్ట్ సైడ్ నుంచి అయితే వెళ్దాం మనమైతే. కొద్దిగా డబ్బులు అయితే ఎక్కువనైతే వస్తాయి కాబట్టి వెళ్దాం మనమైతే ఫటాఫట్. ఇక్కడనైతే ఇంకెవరైనా ఉంటే గింత ఆపేసి ఎక్కిచ్చేసి వెళ్ళిపోదాం. ఇక్కడ సైడ్ కూడా ఎవరైనా ఉంటే గింత చూస్తూ చూస్తూ అయితే వెళ్ళిపోదాం. ఎండాకాలం డ్రైవర్ కష్టాలు మాత్రం మామూలుగా ఉండవు ఫ్రెండ్స్, ఓకేనా? ఏసీ బస్సే కానీ మనకు మాత్రం నాన్ ఏసీ అలాగనైతే ఉంటుంది మన పరిస్థితి అయితే. ఏం చేద్దాం ఇక చూద్దాం ఇక్కడ ఎవరు ఉన్నారు. ఓకే, ఇక్కడనైతే ఇద్దరు ఉన్నారు, ఆపేద్దాం.
డోర్ తీయవయ్యా బాబు.
ఓకే, డోర్ని అయితే తీసేసాం. ఇప్పుడు మనమైతే డోర్ తీయమంటున్నారు.
బాబు పోనీ పోనీ, ఇక లేట్ అయిపోతుంది, పోనీ తొందరగా పోనీ.
ఓకే ఫ్రెండ్స్, వాళ్ళు అయితే ఎక్కేసారంటేగా మనమైతే ఇక వెళ్ళిపోదాం. ఇంకెక్కడ ఇంకెవరైనా ప్యాసింజర్స్ ఉంటే ఎక్కేద్దాం, ఎందుకంటే చాలా మనకి ఇంకా స్కూల్ పిల్లల్ని కూడా తీసుకెళ్ళాలి కాబట్టి ఇక్కడ ఎవరు ఉన్నారో ఆపేద్దాం.
కొద్దిగా ఆగు బాబు. ఓకే బాబు, పోనీ.
ఓకే, ఆమె కూడా ఎక్కేసిందిగా. ఇక ఇంకెవరైనా ఉంటే చూద్దాం మనమైతే ఇంకొక సైడ్ అయితే, ఓకేనా? ఇంకెవరైతే లేరని నేను అనుకుంటున్నాను. ఓకే, ఇక్కడ ఒక అతను అవుతున్నాడు. ఓకే, ఆపేద్దాం.
కొద్దిగా ఆగురా బాబు, కొద్దిగా ఆగు. ఆ, ఓకే రైట్ బాబు పోనీ.
ఓకే రైట్గా ఇప్పుడైతే ఎవరు లేరైతే నేను అనుకుంటున్నాను. ఎవరైనా ఉంటే మాత్రం చూద్దాం లేండి, లేకపోతే మాత్రం ఫటాఫట్ అయితే వెళ్ళిపోదాం, ఎందుకంటే చాలా లేట్ అయితే అయిపోయింది. ఇక్కడ బస్ స్టాండ్లో వీళ్ళందరినీ అయితే డ్రాప్ అయితే చేసేద్దాం, ఎందుకంటే మళ్ళీ మన స్కూల్ పిల్లల్ని కూడా తీసుకువెళ్ళాలి కాబట్టి నెక్స్ట్ డేకి, ఓకేనా? నెక్స్ట్ డే కానీ ఇప్పుడన్నా కానీ ఎప్పుడైతే ఏమి ఇప్పుడు ఈ రోజు అయితే ఇక నైట్ అయితే అయిపోతుంది, ఎందుకంటే చాలా టైం అయితే వేస్ట్ అయింది ఫ్రెండ్స్, ఓకేనా? చూడొచ్చు మీరైతే ఈ హౌస్లో అయితే చాలా ఉన్నాయి. ఓకే, బస్ స్టాండ్ కూడా వచ్చేసింది. ఇక్కడ సైడ్ అయితే ఆపేద్దాం ఇక, ఎందుకంటే చూడొచ్చు మీరైతే ఇక్కడ సైడ్కి అయితే ఆపేద్దాం. ఓకే, ఇక్కడనైతే ఆపేద్దాం. పెద్ద సౌపుడు వచ్చింది ఫ్రెండ్స్. ఏమైందో వీళ్ళు కూడా ప్యాసింజర్స్ వచ్చేది. ఏమైంది ఫ్రెండ్స్, ఏమైంది ఏమైంది అని ఎందుకు కొడుతున్నారు? ఇంకా ముందు చూసుకోవరా ఎదవా, అతను గుద్దేశాడు, చాలా మంది దెబ్బలు తాకే గౌడిది. వామ్మో ఫ్రెండ్స్, చాలా మందికి దెబ్బలు అంటే తాకే అంటే ఈ కారు వచ్చి నా బస్ని గుద్దాలా ఈ రోజే ఫస్ట్ డ్రైవింగ్ అంటే ఈడొచ్చి వీళ్ళైతే నన్ను చిత కొట్టుడు కొట్టేస్తున్నారు. చూడొచ్చు మీరైతే, మీ కారు వచ్చి నన్నే గుద్దాలనా? ఎరా కొద్దిగా అయినా చూసి పోనీ ఎదవా, మాకు చాలా దెబ్బలు తాకే, ఇప్పుడు పైసలు కట్టు, మేము డబ్బులు ఇవ్వమేమి ఉంటావా, డబ్బులు కట్టు తొందరగా తొందరగా, డబ్బులు కట్టకపోతే నేను చంపేస్తాం కాదు ఎదవా, డబ్బులు కట్టి. అమ్మో ఫ్రెండ్స్, డబ్బులు కూడా కట్టమంటున్నారు. ఈరోజు వేస్ట్ అయిపోయింది. ఇక్కడ ఇది ఒకడు దెబ్బ తాకి పడిపోయారు చూడొచ్చు మీరైతే. అక్కడ సైడ్ కూడా ఒకడైతే పడిపోయాడు, వాళ్ళైతే పారిపోయారు, టికెట్ డబ్బులు కూడా ఇవ్వలేదు. వీళ్ళనైతే ఇప్పుడు హాస్పిటల్ చేర్పించాలి. ఈ ఈ ఎదవని ఎవరైతే ఉన్నారో ఈరోజు ఫస్ట్ డే నాకు ఇది చేశారు కదా, మీకు చూపిస్తాను ఒకసారి అతన్ని ఎలా ఉంటారు అనేది వాడిని అయితే చూపిస్తాను మీకైతే. వీడిని జైల్లోకి అయితే పట్టేయాలి. జైల్లోకి పట్టేస్తే అప్పుడైతే వీనికైతే బుద్ధి వస్తుంది ఫ్రెండ్స్, ఎందుకంటే ఫస్ట్ డే డ్రైవింగ్ మొత్తం లాస్ అయితే అయిపోయింది. నా బస్సు కూడా డ్యామేజ్ అయిపోయింది చూడొచ్చు మీరైతే.
ఇతనే ఫ్రెండ్స్ ఆ ఎదవని అయితే చూడొచ్చు మీరైతే. ఈ ఫేస్ని అయితే కరెక్ట్గా గుర్తుపెట్టుకొని జైల్లో మాత్రం వేసి చూపిస్తాను మీకైతే ఎలా ఉంటా అని. జైల్లో వేసిన తర్వాత అయితే మీకు నెక్స్ట్ డే అయితే కలుద్దాం ఫ్రెండ్స్.
The next day.
ఓకేనా ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ అందరికైతే. బస్ అయితే డ్యామేజ్ అయిపోయింది, రిపేర్కి అయితే ఇచ్చి ఇప్పుడైతే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఓకేనా, వాళ్ళకు పేమెంట్ అయితే ఇచ్చేసాను. ఒక టెన్ థౌసండ్ అయితే మనీ అంటే దెబ్బలు ఎవరికైతే తాకే వాళ్ళకైతే టెన్ టెన్ థౌసండ్ అయితే రూపీస్ అయితే ఇచ్చేసాను. అవన్నీ కార్ వచ్చేసి ఇక్కడ పోలీస్ స్టేషన్లో ఇక్కడ పడేసి ఉంది లేండి. వాడిని అయితే పోలీసులు వచ్చి తీసుకువెళ్ళారు, మనకు పేమెంట్ అయితే చేస్తామని చెప్పారు. ఓకేనా, మనకు ట్వంటీ థౌసండ్ అయితే పేమెంట్ అయితే చేస్తామన్నారు. ఎందుకంటే ఒక ఫైవ్ థౌసండ్ మన బ్యాక్ బంపర్కి అయితే తాకింది. మరియు నెక్స్ట్ వచ్చేసి ఒక టెన్ థౌసండ్ రూపీస్ అయితే గాయపడ్డ వాళ్ళకైతే టెన్ థౌసండ్ టెన్ థౌసండ్ అయితే ఇచ్చేసాను. మొత్తం కలిపి థర్టీ థౌసండ్ అయితే అయింది ఫ్రెండ్స్. ఓకేనా, చూడొచ్చు మీరైతే. మన బస్ అయితే ఇప్పుడైతే మామూలుగా అయితే రిపేర్ అయితే అయిపోయింది. చూడొచ్చు మీరైతే, కొత్త బస్ లాగానైతే అయిపోయింది. బట్ ఈ ఎదవగాడు ఒకని మాత్రం చంపేయాలి, ఎందుకంటే మేము చూద్దాం ఇప్పుడు అడుగుదాం. సార్, ఆ యాక్సిడెంట్ చేసిన వాడు ఎక్కడున్నాడు?
ఆ జైల్లో ఉన్నాడు చూడు బాబు.
ఓకే ఫ్రెండ్స్, సార్ అయితే చెప్తున్నాడు ఈ జైల్లో అవుతున్నాడు అంటే చూడొచ్చు మీరు. మీరైతే మీరైతే సేమ్ అతన్ని అదే ఫేస్ అతన్ని అయితే అరెస్ట్ అయితే చేశారు. చూడొచ్చు మీరైతే. అమ్మయ్య, నాకు ఇప్పుడు మనశ్శాంతిగా ఉంది, ఇతన్ని అరెస్ట్ చేశారు కదా. మనకు ఎలాగోలాగా ఇంకొక టెన్ డేస్లో బెయిల్ అయితే వచ్చేస్తారు దీనికి, ఎందుకంటే చిన్న మామూలు శిక్షణ, ఎక్కువ దెబ్బలేం తగలేదు కాబట్టి. ఓకేనా, ఇప్పుడైతే ఇక మన బస్ని అయితే తీసుకొని మనమైతే స్కూల్ పిల్లల్ని అయితే మార్నింగ్ అయితే డ్రాప్ అయితే చేయాలి కాబట్టి ఇక్కడనైతే ఒక హౌస్ అవుతుంది, ఒక స్కూల్ అవుతుంది ఇక్కడ మినీ స్కూల్. ఆ స్కూల్ని అయితే స్కూల్ దగ్గర నుంచి అయితే మనం అయితే ఇక పిల్లల్ని అయితే తీసుకొని వేరే స్కూల్లో వెళ్ళి అయితే దించేయాలి కాబట్టి ఫటాఫట్ అయితే ఇక వెళ్ళిపోదాం మనమైతే. ఇప్పటి నుంచైనా కొద్దిగా మంచిగా జరిగేట్టు చూడు దేవుడా, ఎందుకంటే యాక్సిడెంట్ అయిందనుకో చాలా ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి కాబట్టి ఈరోజు పోలీస్ స్టేషన్కి అయితే రావాల్సి వచ్చింది. ఒక్క చిన్న యాక్సిడెంట్ విషయాన్ని మాత్రం వాళ్ళైతే టికెట్ డబ్బులు కూడా ఇవ్వలేదు ఫ్రెండ్స్. చాలా ఘోరమైన పరిస్థితి, ఎందుకంటే బాధ, ఎందుకంటే ఒక్క రూపాయి కూడా ఇవ్వకుంటే ఏమని చెప్పని సమాధానం చెప్పండి ఫ్రెండ్స్, మీరే చెప్పండి. ఇక ఫస్ట్ డేనే ఇంత లాస్ అవుతాయి నేను అనుకోలేదు. బట్ ఇప్పటి నుంచి అయితే కొద్దిగా జాగ్రత్తగా జాగ్రత్తగా డ్రైవ్ అయితే చేస్తాను ఫ్రెండ్స్. చూడొచ్చు మీరైతే. ఇదైతే వచ్చేసింది మన bus driver, A C bus driver కష్టాలు అయితే మీరు చూశారు కదా, ఇంత కష్టపడింది వన్ డేకి ఇంత కష్టపడితే next part one part two part two కనుక కావాలంటే ఫ్రెండ్స్ టెన్ లైక్స్ అయితే కంప్లీట్ అయితే చేయండి. మరియు పార్ట్ టూ కోసం కామెంట్ అయితే చేయండి. తప్పకుండా నెక్స్ట్ వీడియోలో మీకైతే పార్ట్ టూ అయితే వస్తుంది. మీరు కామెంట్ చేస్తే మాత్రం తప్పకుండా వస్తుంది, లేకపోతే రాదు ఫ్రెండ్స్. ఓకేనా, మన ఏసీ డ్రైవర్ బస్ డ్రైవర్ కష్టాలు ఎలా ఉన్నాయో చూసారు కదా ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో ఇంతే. Thank you watching, thank you. Next టైంలో కామెంట్ చేయండి. జై హింద్.